కుల మతాలకు అతీతంగా రాష్ట్ర ఉపముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రజలకు సేవ చేస్తూ ఉంటే చూసి ఓర్వలేక వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుట్రలు పన్నుతుంది అని, రాష్ట్రంలో దళితులపై ఏ సంఘటన జరిగినా జనసేన పార్టీకి ఆపాదిస్తూ ప్రచారం చేస్తున్నారని రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ జనసేన నాయకుడు దానం లాజర్ బాబు మండిపడ్డారు. పిఠాపురంలో మీడియాతో మాట్లాడిన దానం లాజర్ బాబు గతంలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం దళితులకు పెద్దపీట వేస్తుంది అని, అనేక పదవులను ఇచ్చింది అని, ఎన్నడూ లేని విధంగా పిఠాపురం నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ గా దళిత మహిళను కేటాయించిన ఘనత పవన్ కళ్యాణ్కే దక్కుతుందని ఆయన అన్నారు. దాసరి దేవదాసు, వడ్డీ రాజశేఖర్, బల్లా వంశీ, బల్లా నవీన్, మొర్త అనిల్ తదితరులు పాల్గొన్నారు.
దళితులకు అన్యాయం జరిగింది, దళితులకి నష్టపోయారు, దళితుల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పి వైఎస్ఆర్సీపీ కుట్ర చేస్తూ ఉంది. మెయిన్గా పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన పార్టీని ఉద్దేశపూర్వకంగా బ్యాట్ చేయాలనే ఉద్దేశంతో, దురుద్దేశంతో వైఎస్ఆర్సీపీ వారు కొంతమంది కలిసి రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారిని, ఆ పార్టీని బ్యాట్ చేయాలనే ఉద్దేశంతో ఎన్నో కుతంత్రాలు, కుళ్ళు కుతంత్రాలతో పనిచేస్తుంది. కానీ నిజంగా చెప్పాలంటే ఇప్పుడున్న నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు చాలా నీతి, నిజాయితీ, కుల మత భేదాలు లేకుండా అందరినీ సమాన భావంతో చూసే స్వభావంతో, ఎంతో సహృదయంతో ముందుకొచ్చి సేవ చేయాలా అనే భావంతో ముందుకు వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని, ఆయన్ని ఈ విధంగా బ్యాట్ చేయడం చాలా దురదృష్టకరం. దళితులకు అయినటువంటి ఈ రోజున దళితులకి మా పిఠాపురం నియోజకవర్గంలో ఎప్పుడు కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ అనేది ఎవరికి ఇవ్వలేదు. జనరల్ అయినా కాటికి ఎస్సీలకు ఇవ్వాలనే ఉద్దేశంతో మరి వాకపల్లి దేవికి, ఒక ఎస్సీ మహిళకి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఏరియాలో, ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా నన్ను నియమించడం జరిగింది. కానీ ఎస్సీని ముందెట్టి చూస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశపూర్వకంగా ఈ కూటమి ప్రభుత్వంలో మెయిన్ పాత్ర వహిస్తున్నటువంటిది జన సమీకరణ ఉన్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారిని ఈ రోజున బ్యాట్ చేస్తే కూటమి ప్రభుత్వానికి నష్టం కలుగుతుందనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ పథకాల పన్ని, లేనిపోని కుట్రల పన్ని, లేనిపోని మాటలు ప్రతీదీ కూడా పవన్ కళ్యాణ్ మీదే, పవన్ కళ్యాణ్ గారి మీదే దూయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మా రోజున దళితుల్లో కొంతమందికి పదవులు వచ్చాయంటే జనసేన పార్టీ వలన వచ్చాయని నేను సగర్వంగా చెప్తున్నాను. కనుక అందరినీ సమానం చూసే భావాన్ని మరి దూరం చేయకండి. మీరు అందరూ కూడా ఒక ఐక్యంగా ఉండండి, అర్థం చేసుకోండి. వైఎస్ఆర్సీపీ పార్టీ పన్నిన కుట్ర ఈ కుట్రలో భాగంగా మరి మీరు ఎటువంటి ప్రలోభాలకి పాలవకుండా, మీరు ఎటువంటి విధాలకి వెళ్లకుండా నీతి న్యాయం ఏంటుందో అటే మాట్లాడాలని, అటే చూడాలని నేను మనస్ఫూర్తిగా దళిత ప్రజలను కోరుకుంటున్నాను. అంతేకాకుండా మరి ఈ రోజున ఎన్నో విషయాలు దళితులకు అన్యాయం జరిగినప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దళితులకు అన్యాయం జరిగిన చిన్న విషయాల డాక్టర్ సుధాకర్ని నడి రోడ్డు మీద కుక్కను కొట్టినట్టు కొట్టి పిచ్చివాడిని చేసి చంపేసినప్పుడు ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు, దళిత నాయకులు ఎవరన్నా మాట్లాడారా? ఎందుకు మాట్లాడరు? అందరి గురించి మాట్లాడారు, ఎవరు తప్పు చేసినా ఖండించాలి. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? అంతేకాకుండా 27 పథకాలు ఎస్సీ పథకాలు తీసి ఎస్సీలని అభివృద్ధికి నోచుకోనీయకుండా, ఎస్సీలను అభివృద్ధి చేయనీయకుండా మరి చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఎవరన్నా మాట్లాడారా? మరి ఈ రోజున ఎంతో అభివృద్ధి పదంలో వెళ్తున్నటువంటి దళితులకి పదవులు, దళితుల్ని ఏ విధంగా ముందుకు తీసుకురావాలి, ఎస్సీ కార్పొరేషన్ మళ్ళా ఎలా ఓపెన్ చేయాలి, ఏ విధంగా చేయాలని ఆలోచన భావంతో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైన కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారిని అబాస్పాలు చేయాలనే ఉద్దేశంతో కుట్ర పని చేస్తున్నారు. ఇదంతా కూడా అవాస్తవం. కనుక మీరు అందరూ కూడా గమనించాలి. మరి ఇక్కడ మాకు మొన్న మీటింగ్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ కాకినాడ జిల్లా కానీ రాష్ట్రంలో కానీ మా ఎక్కడ కూడా మా కాకినాడ జిల్లాకి మీటింగ్ పెట్టారు. మేమందరూ కూడా విజయవాడ వెళ్ళడం జరిగింది. అక్కడ తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో తుమ్మల బాబు, పిండెం దొరబాబు గారు, మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఐక్యంగా పనిచేసి ఈ యొక్క జిల్లాలో ఎటువంటి అరాచకాలు, అన్యాయాలు జరగకుండా, కుల మతాల భేదాలు లేకుండా చూడాలని మమ్మల్ని హెచ్చరించడం, మమ్మల్ని ఏ విధంగా మెలగాలా, మీరు ఏ విధంగా ఉండాలా, పార్టీ సిద్ధాంతాలకు ఏ విధంగా కలిగి ఉండాలా, ఈ పార్టీ కూడా అన్ని కులాల్ని అన్ని మతాల్ని కలిపే పార్టీ. ఈ పార్టీని మీరు నా సిద్ధాంతం అది, అన్ని మతాలు అన్ని కులాలు కలిసే ఉండాలి తప్ప ఏ ఒక్కరిని వేరు చేసే పార్టీ కాదు. మా సిద్ధాంతం విధంగా ఆ రోజే కరాఖండిగా అందరి ముందు చెప్పడం జరిగింది. కనుక మేమందరం కూడా అందరూ ఐక్యంగా పనిచేస్తున్నాం. ఈ రోజున కాకినాడ జిల్లాలో మరి ఎంపీ గారు అయినటువంటి తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఎంతో ఇచ్చేస్తాం. తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత మా దళితులను ఏ విధంగా చూస్తున్నారో, మా దళితుల పట్ల కానీ బీసీల పట్ల కానీ తంగెళ్ళ ఉదయ శ్రీనివాసరావు గారు ఏ విధంగా ఉంటున్నారో, మమ్మల్ని ఎంత ఆదరిస్తున్నారో, మమ్మల్ని ఎంత ముందుకు తీసుకెళ్తున్నారో అనే సంగతి మాకు తెలుసు. కానీ ఏ పార్టీలోనూ కూడా మాకు ఇప్పుడు వచ్చి అంత ప్రాధాన్యత కలగలేదు. ఇప్పుడు ఈ పార్టీలో తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు మరి మా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల్ని అనుసరిస్తూ మమ్మల్ని దళిత ప్రజల్ని, పేద ప్రజల్ని అందరినీ ముందుకి వరుసలో నడిపిస్తున్నట్టు.